హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Dubai lo dorasani. ఓ పెద్ద ప్రపంచంలో ఉన్న ప్రజలారా, ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేయండి, సరేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇంక నేనైతే పార్క్ వస్తానని మీ అందరికీ తెలిసిన నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి ఈ రోజు లాగానే మార్నింగ్ 10 o'clockకి నేను పార్క్ వచ్చేసాను అనమాట. వచ్చేసరికి చక్కగా డేట్స్ అయితే తీస్తున్నారు. డేట్స్ ఏంటి, ఆ చెట్లు కొమ్మలు అవన్నీ నరుకుతున్నారు అనమాట. ఇంకా మనం ఆగుతామా, డేట్స్ తీసుకోవచ్చా అని అడిగామన్నమాట. అడిగితే అయ్యయ్యో అయ్యయ్యో మీరు అడిగితే మేము వద్దంటామా అన్న రేంజ్లో కాకుండా సరే అండి తీసుకోండి అని కొమ్మలు కొమ్మలుగా ఇచ్చారనమాట వాళ్ళు. ఇక్కడ జ్యోతి ఊపుతుంది చూసారా, చక్కగా నైట్ డ్రెస్తో వేసుకుంది. నైట్ డ్రెస్తో ఉన్నాను, నన్ను వీడియోలోకి రానియొద్దంటే సర్లే పోన్లే అని వదిలేసామన్నమాట. ఇక్కడ మా అలాగే మా బాధితుల్లాగానే ఏరుకుంటున్నారనమాట. మేమైతే కొమ్మలు కొమ్మలుగా వాళ్ళు చక్కగా చెట్టు మీద నుండి అందిస్తే మేము పక్కా పెట్టుకున్నాం. ఇది మాది, ఇది మా ఏమంటారంటే ఇది మా ఆస్తి అన్నట్టు మేము పక్కకు పెట్టుకున్నాం అనమాట. ఇలా చక్కగా చెట్టు కిందే కాకుండా చక్కగా ఇలా కూర్చుని కొమ్మల్లో ఆ కొమ్మలకున్న ఏమంటారు డేట్స్ని చక్కగా తీసుకుంటున్నాం అనమాట, ఖర్జూరాల్ని. నాకు ఇవి చూస్తే ఒకటే గుర్తొచ్చింది, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లో పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళం ఈతకాయలకి. ఈతకాయలు పొద్దున్నే వెళ్ళిపోయి ఇలా కొమ్మలు కొమ్మలుగా తెచ్చి కొట్టు గదిలో పెట్టేవాళ్ళం అనమాట. మార్నింగ్ లేసేసరికి ఎవరు ఎక్కడ తినేస్తారా అని తెల్లారగట్లు లేసి మరీ ఆ పండు పైన కోసుకుని తినేవాళ్ళం అనమాట. నాకైతే లిటరలీ అదే గుర్తొచ్చింది. ఇంకా చక్కగా తీరిగ్గా కూర్చుని ఇంకా డేట్స్ని ఏరుకుంటా కూర్చున్నాం. నిజంగా వీడియో తీద్దామనే అనుకోలే, మా జిడ్డు మొహాలు ఆ ఎండకి అబ్బబ్బబ్బా దూల తీరిపోయింది అనుకోండి. మా పిల్ల నేను మేమైతే ఎలా ఉన్నామంటే ఏదో పొలంలో పనిచేసిన వచ్చినట్టు ఉంది. వీడియోస్ అంటే ఇలాగే పెట్టాలండి, బాగా రెడీ అయ్యి పెడితే ఏవో ఏమి వ్యూస్ వస్తాయి నా బొంద అలా అనుకుంటాంలే, కానీ మన ఛానల్కే రావట్లే వ్యూస్. ఇంకా చక్కగా డేట్స్ అయితే తీసేసుకుంటున్నాం. నాకైతే లిటరలీ ఈ డేట్స్ అయితే ఎట్ట లేదన్నా ఒక 1 year పైనే వస్తుంది. ఇంకా నేను dates laddu, dates juice, dates పచ్చడి, డేట్స్ కూర అన్నీ వండేయచ్చేమో. ఇవన్నీ వండితే ఇంక నన్ను ఏమంటారు, ఇంకా రాము నన్ను గెంటేస్తాడు అనమాట. చక్కగా డేట్స్ తీసుకున్నా కాబట్టి దానికి కొంచెం దుమ్ము పట్టేసినాయి అనమాట. ఏదో జోక్ చేసింది జ్యోతి, అందుకే మన ఎక్స్ప్రెషన్ మారిందనమాట. కొంచెం ఏముందిలే, చెట్టు కింద నీళ్ళు పోతారు కానీ చెట్టు పైన నీళ్ళు ఎవరు పోతారు, అందుకే కొంచెం ఆ కాయలకి డస్ట్ బాగా పట్టేసింది అనమాట. ఇంకా మనకి కావాల్సి వచ్చినప్పుడే కడుక్కోవాలి. నేను మామూలుగా ఏమనుకున్నా, ఇంటికి వెళ్ళి బాగా కడిగేద్దాం బకెట్లో వేసి అనుకున్నా. ఇంకా జ్యోతి చెప్పింది లేదు లేదు అలా కడిగి ఆరపెడితే తొందరగా పాడైపోతాయి వాటర్లోకి వెళ్ళి, అంటే I mean వాడేటప్పుడే కడుక్కోవాలి అంటే సర్లే అని ఇంకా దాన్ని ఇలా పక్కకు పెట్టా. ఇంకా ఇంటికి వెళ్ళాక దాన్ని వాటిని కొంచెం కొన్ని కొన్ని చిలకలు కొట్టినాయి అనమాట. మనుషులే తినాలా ఏంటి, అప్పుడప్పుడు చిలకలు పక్షులు అయ్యో చిలకలు అంటున్నాలే కానీ పక్షులు అలాంటివి కొట్టినాయి. మేమే కాదు ఏరుకునేది, అన్ని చెట్లు కొట్టుకొస్తున్నారు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు ఏరుకుంటున్నారు అనమాట. ఇగో చూసారా, మా భూమి కూడా తీసేస్తుంది. మా భూమి మా హేమాంశు కూడా. మా పిల్లలు ఎలా ఉన్నారంటే నిజంగా మరీ దారుణం, సిగ్నల్ దగ్గరే ఉన్నట్టున్నారు కదా అలా ఉన్నారు. ఈ ఎండకి ఏం చేస్తాం చెప్పండి, అలాగే ఉంటుంది అనమాట. వింటర్ సీజన్ వచ్చేసిందిలే అండి, ఇది ఎప్పుడో వీడియో అనుకోకండి, కొంచెం మధ్యాహ్నం ఎండగానే ఉంటుంది. ఇంకా మళ్ళీ మనకు ఆ ఆశ సాలదు కదా, మళ్ళీ వెళ్తున్నాం చెట్టు కిందకి, ఇంకేమన్నా మంచి మంచి డేట్స్ పడినాయి ఏమో అని చూస్తున్నాను అనమాట.
చూడండి, లిటరల్లీ ఆ చెట్టు చుట్టూరు డేట్సే అనమాట. కాలు పెడుతుంటే అది జ్యూస్ అయిపోతుంది, అంత ఏమంటారు జ్యూసీగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే మందులు అలాంటివి వెయ్యి కొట్టరు కదా, టేస్ట్ అయితే పంచదార పోసుకున్నట్టే ఉన్నాయి. నాకైతే అదే అనిపించింది, ఎంత తీయగా ఉన్నాయో. నిజం కొన్నవి కూడా అంత టేస్ట్ ఉండవు, ఎందుకంటే ఫ్రీగా వచ్చినాయిగా ఇంకెక్కువ టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంక ఇవే ఇంకొంచెం క్లీన్ చేయాలి, అంటే కొంచెం చిలకలు కొట్టినవి అలాంటివి కూడా ఉన్నాయి అని చెప్పాను కదా, అవన్నీ తీసేసి నీట్గా పెట్టాలి. అవి కూడా డస్టీగా ఉన్నాయి, దాన్ని కూడా వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టాలి. అదే రోజు నేను సున్నుండ చేస్తున్నా. నేను ఏమనుకున్నానంటే సున్నుండలో కూడా ఖర్జూరం వేసేద్దాం అనుకున్నా, కానీ తీరా చూస్తే మర్చిపోయా. ఇంకా బెల్లము పంచదార వేసేసి ఉండ చుట్టేసాను అనమాట. ఈసారి నెక్స్ట్ టైం ఖర్జూరం వేసి సున్నుండ చుట్టాలి, ట్రై చేయాలి ఇది కూడా. ఇంకా సున్నుండ ఎవరెవరికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా చాలా ఇష్టం, నాలాగనే భూమికి కూడా. నిజం చెప్పాలంటే పీరియడ్స్ టైంలో మా అమ్మ కంపల్సరీ మెయిన్ రెసిపీ సున్నుండ ఉండేది. ఎందుకో ఏమో తెలియదు కానీ సున్నుండ కంపల్సరీ ఇచ్చేది. నిజంగా అలా గట్టిగా ఫుడ్ ఐటమ్స్ పెట్టబట్టే ఇలా ఉన్నాం అనమాట. ఏ కాళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు రాకుండా కొంచెం వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉందన్నమాట, అలా ఉంది. ఇంకా నేను చేస్తూ ఉండగానే ఒక ఉండ తినేస్తున్నాను అనమాట. భూమికి నాలాగానే భూమికి చాలా ఇష్టం సున్నుండ. ఏ స్వీట్ తినాలనిపించినా నాకైతే ఇదే హెల్దీ అనిపిస్తుంది. నెక్స్ట్ టైం నుండి ఇదే కంటిన్యూ చేయాలనుకుంటున్నా మరి. ఇంకా అదే రోజు కాబట్టి అమ్మ నాకు చేసి పంపించిద్దండి సున్ను పిండి పంపిస్తుంది. ఇంకా డైరెక్ట్గా నేను ఇన్స్టెంట్గా చక్కగా నెయ్యి వేసేసుకుని ఉండలు చుట్టేసుకోవడమే. ఈ ఉండలు చుట్టుకుంటానికి కూడా మనకి ఎంత బద్ధకమో, ఒళ్ళంత బద్ధకమే. ఎప్పుడో నిజం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ ఫెబ్లో తెచ్చా, ఇప్పుడు చుట్టాను అనమాట. అలా ఉంటాయి మన పనులు, దొంగల పని 6 నెలలు కుక్కలు మురిగినాయి అని ఎప్పుడో తెచ్చిన పిండిని ఇప్పుడు చుట్టాను అనమాట. అది గుర్తుంది, ఎక్కడో పాతాళంలో పాతి పెట్టాను అనమాట. అయ్యో సున్నిపిండి ఉంది కదా అని ఇప్పుడు తీసి బయటికి తీసి ఈ సున్నుండలు చుట్టాను అనమాట. ఇంకా వచ్చేసి December 2 UAE national day అనమాట. జ్యోతి వాళ్ళది 23 ఫ్లోరు. ఈసారి కంపల్సరీ వీడియో తీయాలి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అయితే వాళ్ళ బిల్డింగ్ మీద నుండి కనిపిస్తుందంట ఇలా చక్కగా హెలికాప్టర్ నుండి ఇలా ఫ్లాగ్ ఎగరేస్తున్నట్టు. అది భలే ఉంది కదా, ఇది క్యాప్చర్ చేసింది, నాకు పంపించింది. ఇంకా నాకు thank you జ్యోతి, ఒక యూట్యూబర్ని ఇంత ఇంత ఎత్తు ఎదగాలని కోరుకున్నందుకు. ఇంకా మీరు కూడా చూస్తారని చిన్ని క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇది షార్ట్ అండ్ స్వీట్గా ఉంది వీడియో అయితే. మరి ఏం చేస్తాం, మీరేం చేస్తారు? చిన్నగా ఉందని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. గట్టి గంట సింబల్ని కొట్టిపడేయండి. Like and share and subscribe to my channel Dubai lo dorasani. Stay healthy and stay positive and keep smiling. Bye, see in the next video.